నమస్కారం. దేవునిపేట ప్రతి ఒక్కరు కూడా దేవునిపేట వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా మతోన్మాదులు, పెత్తందారులు ఎక్కువగా ఈరోజు దళితులపైన, ఎస్సీలపైన, ఎస్టీలపైన చాలా దోపిడీలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎక్కడ కూడా వారు స్వేచ్ఛ ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఈరోజు ఎక్కడ కూడా ఎస్సీలకు, దళితులకు, ఎస్టీలకు అండలేదు. వాళ్ళందరూ కూడా ఏదో దేవుని భారత రాజ్యాంగంలో అయితే ప్రతి ఒక్కరూ ఏ మతాన్ని స్వీకరించుకోవచ్చు అని చెప్పేసి రాజ్యపర రాజ్యాంగపర భారత రాజ్యాంగం చెప్తే, అయితే మనం ఏం చేస్తారంటే దేవుని నమ్ముకుంటే ప్రతి ఒక్కరిని మీరు దేవుని మందిరం ప్రార్థన చేసుకోవద్దండి, మీరు మందిరానికి వెళ్ళొద్దని చెప్పేసి చాలా అగత్యాలు పడేటువంటి ఈ రోజుల్లో అప్పుడు మణిపూర్లో జరిగింది, ఈ రోజు తెలంగాణలో కూడా జరిగింది. కానీ ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మతోన్మాదులకు. ఈరోజు ఆర్ఎస్ఎస్ అయినా బజరంగ్ దళ్ అయితేనేమి ప్రతి ఒక్కటి అలాంటి సంస్థల్లో ప్రతి ఒక్కరిపైన ప్రతి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే అందరూ చూస్తుండగానే జనవాడనే గ్రామంలో అందరూ చూస్తున్న పిల్లలను పెద్దలను రక్తం కారుతున్నా కూడా పట్టించుకొని ఆ మొత్తం మీద కనీసం జాలి, కరుణ, దయ కూడా లేకుండా మొత్తం మొదలు భారీగానే కొడుతుండడంతో చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి ప్రభుత్వము. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఏ రాష్ట్రంలోనైనా జిల్లాలోనా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్కరు క్రైస్తవుల పైన కూడా వెళ్ళకూడదని చెప్పేసి కూడా ప్రతి ఒక్క సభాముఖంగా మనమంతా కూడా పోలీస్ స్టేషన్కి వెళుతున్నాము. ప్రతి ఒక్కరు దీన్ని సహకరించుకుందని కోరుతున్నాము.